సూపర్ స్టార్ రజనీకాంత్, దిగ్గజ దర్శకుడు శంకర్, విలక్షణ నటుడు Akshay Kumar క్రేజీ కాంబినేషన్ లో తెరకెక్కిన టూ పాయింట్ ఓ చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బాహుబలి చిత్రంతో భారతీయ సినిమా వైపు ప్రపంచం మొత్తం చూసింది. ఇక టూ పాయింట్ ఓ చిత్రంతో Hollywood చిత్రాలని తలదన్నే ప్రయత్నం చేశాడు శంకర్. అన్ని వర్గాల ప్రేక్షకులు విజువల్ వండర్ కోసం ఎదురు చూస్తూ వచ్చారు. ఇక రోబోలో Rajinikanth చిట్టి పాత్రలో నటించారు. దానికి అప్డేటెడ్ వర్షన్ అంటూ ఈ చిత్రంలో చిట్టి పాత్రని కొనసాగించారు. ఇక అందాల బ్రిటిష్ సుందరి అమీ జాక్సన్ హీరోయిన్ గా రోబోగా నటించింది. ఇక ఈ చిత్రంలో అత్యంత ఆసక్తి రేపుతున్నది విలన్ పాత్ర. Akshay Kumar వివిధ వికృత రూపాల్లో కనిపిస్తూ ఆశ్చర్యపరుస్తున్నాడు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ అయిన నేపథ్యంలో చిత్రంలోని హైలైట్స్ చూద్దాం. టూ పాయింట్ ఓ చిత్రంలో శంకర్ టైటిల్ కార్డ్స్ నుంచే గ్రాఫిక్స్ మాయాజాలాన్ని ప్రారంభించారు. సినిమాపై నెలకొన్న అంచనాలకు అనుగుణంగానే కథ ప్రారంభమవుతుంది. శంకర్ సినిమాలంటే ఏఆర్ రెహమాన్ రెచ్చిపోయి బ్యాక్గ్రౌండ్ సంగీతం అందిస్తారు. ఇక ఈ చిత్రంలో కూడా రెహమాన్ ఓ టెక్నికల్ మూవీకి అవసరమైన అద్భుతమైన సంగీతాన్ని అందించారు. ఇక టూ పాయింట్ ఓలో సూపర్ స్టార్ Rajinikanth సైంటిస్ట్ వశీకరణ్ పాత్రలో, చిట్టి రోబో పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. నగరంలో అనుకోని ఆపద వస్తుంది. ట్రైలర్స్ లో చూపిన విధంగా మొబైల్ ఫోన్లు మాయమవుతుండటంతో జనాల్లో గందరగోళం నెలకొంటుంది. ప్రభుత్వానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈ నేపథ్యంలో చిట్టి రోబోని రీలాంచ్ చేయడానికి వశీకరణ్ ప్రభుత్వాన్ని ఒప్పిస్తాడు. చిట్టి ఆపరేషన్ ఎక్కడి నుంచి మొదలవుతుంది. ఇక ట్రైలర్ లో చూపిన విధంగా రాక్షస పక్షి రంగంలోకి దిగి విధ్వంసం ప్రారంభిస్తుంది. ఆ పక్షిని అదుపు చేయడానికి చిట్టి రోబోని, అమీ జాక్సన్ ని వశీకరణ్ రంగంలోకి దించుతాడు. అద్భుతమైన గ్రాఫిక్స్ తో యాక్షన్ సన్నివేశాలు రూపొందించారు. గ్రాఫిక్స్ క్వాలిటీ కళ్ళు చెదిరే విధంగా ఉంది. రాక్షస పక్షికి చిట్టికి మధ్య జరిగే పోరాటాలు ఫస్ట్ హాఫ్ లో హైలైట్ గా నిలుస్తాయి. ఇక ఇంటర్వెల్ సన్నివేశం ముందు సూపర్ విలన్ గా Akshay Kumar రంగంలోకి దిగుతాడు. అక్కడి నుండే అసలు కథ ప్రారంభమవుతుంది. అభిమానులు ఇన్ని రోజుల నిరీక్షణకు సంతృప్తిని ఇచ్చే విధంగా two point O first half సాగుతుంది. కొందరు అభిమానులైతే వరల్డ్ క్లాస్ ఇంటర్వెల్ సీన్ అని ప్రశంసిస్తున్నారు. ఇక Akshay Kumar అంతటి భయంకర విలన్ గా మారడానికి కారణాలేంటి, అతడు ఎవరు అనే విషయాలని 2nd half ప్రారంభంలో ఫ్లాష్ బ్యాక్ సన్నివేశం ద్వారా శంకర్ రివీల్ చేస్తాడు. ఫ్లాష్ బ్యాక్ లో శంకర్ తనదైన శైలిలో అద్భుతమైన సోషల్ మెసేజ్ ని అందించాడు. ఇక క్లైమాక్స్ సన్నివేశాల్లో శంకర్ సూపర్ స్టార్ Rajinikanth క్రేజ్ ని అద్భుతంగా ఉపయోగించుకున్నారు. చివరి ముప్పై నిమిషాల్లో వచ్చే సీన్స్ గ్రాఫిక్స్ పరంగా మతిపోగొడతాయి. శంకర్ సర్వశక్తులు ఒడ్డి ఈ చిత్రాన్ని తెరకెక్కించినట్లు అర్థమవుతోంది. టూ పాయింట్ ఓ చిత్రం కోసం ఎన్నో రోజులుగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. తమ నిరీక్షణకు తగ్గ విధంగా, అంచనాలకు తగ్గట్లుగా శంకర్ అద్భుతమైన చిత్రాన్ని అందించారనే రిపోర్ట్స్ వస్తున్నాయి.